జనవరి నెల వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశి వారి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. పంచమంలో కేతువు, సప్తమంలో శుక్రుడు, అష్టమంలో రవి, కుజ, బుధులు, సంక్రాంతి తర్వాత రవి నవమంలో, దశమంలో ఈ నెలంతా శని, లాభంలో రాహువు, వ్యయంలో గురువు ఉండటం జరిగింది. వీటి ద్వారా ఈ నెల ఈ రాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉన్నాయో చూద్దాం. వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. కుటుంబ పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మార్కెటింగ్ రంగం వారికి చాలా బాగుంది. వాక్కు ద్వారా మంచి లాభాలు పొందుతారు. కాబట్టి మార్కెటింగ్ రంగం వారు ముందుకు వెళ్ళటం చాలా మంచిది. షేర్ మార్కెటింగ్ చేసేవారికి పూర్తిగా అనుకూలంగా ఉంది. సోదర వర్గం నుంచి మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. వీరితో ఆస్తి పంపకాల విషయంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. క్రీడాకారులకు చాలా అనుకూలంగా ఉంది. సినీ రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు ఈ నెల ప్రథమార్థం కొద్దిగా ఇబ్బందిగాను, సంక్రాంతి తర్వాత చాలా అనుకూలంగానూ ఉంది. కాబట్టి సంక్రాంతి తర్వాత రాజకీయ నాయకులు ముందుకెళ్ళటం చాలా మంచిది. విద్యార్థులకు ప్రథమార్థం ఈ నెల ప్రథమార్థం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. సంక్రాంతి తర్వాత చాలా బాగుంది. కాబట్టి ఆ తర్వాత మీరు మంచి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే భూములు కొనే వాళ్ళకు కూడా ఈ సంక్రాంతి తర్వాతే చాలా అనుకూలంగా ఉంది. ఆ తర్వాతే మీరు ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఆ తర్వాతే మీరు స్టెప్ తీసుకోవటం చాలా బాగుంటుంది. పొలాలు, స్థలాలు ఇవన్నీ కూడా సంక్రాంతి తర్వాత మీరు ముందుకు వెళ్ళడం చాలా మంచిగా ఉంటుంది. తల్లి ద్వారా మీకు మంచి ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా సంక్రాంతి తర్వాత మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అంతగా బాగుండలేదు. సంతాన విషయం కూడా మీకు అంతగా బాగుండలేదు. కాబట్టి ఈ నెలంతా వెయిట్ చేసి తర్వాత డెసిషన్ తీసుకోవడం చాలా మంచిది. శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాల్లో మంచి పురోగతి సాధిస్తారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు ముందుకెళ్ళటం చాలా మంచిది. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. జీవిత భాగస్వామితో మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వారితో ఏమైనా వివాదాలు ఉంటే వెంటనే పరిష్కరించుకోవడం చాలా మంచిది. పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా చాలా అత్యంత అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఈ నెలలో వాహనాలు నడిపేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. స్పీడ్గా నడపకుండా జాగ్రత్తగా వెళ్ళటం మంచిది. యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పితృమూలకంగా మీకు మంచి లాభదాయకంగా ఉంది. కాబట్టి తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తులు ఏమైనా ఉంటే మీకు వచ్చే అవకాశం ఉంది. వారితో సఖ్యతగా ఉండండి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వృత్తి వ్యాపారాల్లో చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ప్రయత్నం చేస్తే మంచి ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గట్టి ప్రయత్నం చేయండి, వెంటనే వచ్చే అవకాశం ఉంది. వ్యాపార లాభం చాలా బాగుంది. మీకు అన్ని విధాల లాభాలు వచ్చే అవకాశం ఈ నెలలో కనబడుతుంది. విదేశాలకు వెళ్ళే వాళ్ళకి మంచి అవకాశం. కాబట్టి మంచి ప్రయత్నం చేయండి, వీసాలు వచ్చే అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగాలు ట్రై చేసే వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంది. చదువుల కోసం విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విదేశాలకు సంబంధించిన వారు ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారు మరింత మంచి ఫలితాల కొరకు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని 3 సార్లు పారాయణ చేయటం చాలా మంచిది. అలాగే విఘ్నేశ్వరుడికి అష్టోత్తరం ప్రతిరోజు చదవటం, బుధవారం రోజున వినాయకుడికి ఉండ్రాలు నైవేద్యం పెట్టి చుట్టుపక్కల భక్తులకి పంచిపెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది.